శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశి వారి జీవిత రహస్యాలు సంపూర్ణ జాతకం అని చెప్పవచ్చండి. ఎందుకంటే ఈ వీడియోలో వృశ్చిక రాశి వారి గుణగణాలు, శారీరక దారుఢ్యం, ఆలోచన విధానం, జీవితంలో ఏ విధంగా రాణిస్తారు, సంతాన సంబంధమైన విషయాలు, వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామి ఏ విధంగా ఉంటారు, వృశ్చిక రాశి వారు ఏ వృత్తులలో బాగా రాణించగలుగుతారు, వీరికి ఉన్న స్పెషల్ క్వాలిటీస్ ఏంటి, వృశ్చిక రాశి వారికి పనికి వచ్చే రంగులు, సంఖ్యలు, వారాలు, అదేవిధంగా వృశ్చిక రాశి వారికి ఘాతవారం ఏమిటి, ఘాత నక్షత్రం ఏమిటి, ఘాత తిథులు ఏముంటాయి, ఇవన్నీ కూడా మనం చర్చించుకుందామండి. సో చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజగ్రహం. వృశ్చిక రాశిలో విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క సహజ లక్షణాలు వర్తిస్తాయండి. వృశ్చికము అనేది సహజ బచక్రం అంటాం కదా, న్యాచురల్ జోడియక్ అంటే సహజ బచక్రం అనేది మేషం నుండి మొదలవుతుంది. మేషం నుండి లెక్కెడితే వృశ్చికం అనేది అష్టమ రాశి, 8వ రాశి. అసలు 8 అంటేనే సీక్రెటివ్ సైన్ అనమాట. సో ఇది ఒక జిజ్ఞాసతో కూడుకున్న రాశి అనమాట. సో ముందుగా ఏంటంటే వీరు ఏ విధంగా ఉంటారంటే వృశ్చిక రాశి వారు మీడియం హైట్ అండి, మధ్యమ అంటే భారీ హైట్ ఉండరు, పొట్టిగా ఉండరు, మధ్యస్థంగా ఉంటారు హైట్ విషయంలో. గుండ్రటి మొహం ఉంటుంది, కాస్త కర్లీ హెయిర్ ఉంటాయి, అంటే ఉంగరాల జుట్టు కాస్త కలిగి ఉండే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఉన్నంతలో శారీరక దారుఢ్యం ఫిట్గా ఉంటారండి. కుజుడు అధిపతి కదా. వీటికి ఏంటంటే సీక్రెటివ్ విషయాలు తెలుసుకోవాలన్న ఆసక్తి బాగా ఉంటుంది, ఎదుటి వారి గురించి కావచ్చు, ఏదైనా సరే. సో వారి పర్సనల్ వ్యక్తిగత విషయాలు ఎక్కువగా షేర్ చేసుకోవడానికి ఇష్టపడరు. ఎందుకు అయ్యానంటే ఇక్కడ 8వ స్థానం అంటే సీక్రెటివ్ సైన్. అదేవిధంగా ఇక్కడ ఆత్మరక్షణ కోసం ఏంటంటే వారు చాలా అలర్ట్గా ఉంటారండి, సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం. ఎందుకనంటే వృశ్చిక రాశికి సింబల్ చూస్తే తేలు కాబట్టి ఏంటంటే వీరికి కనుక ఎవరైనా సహాయం చేస్తే జీవితాంతం గుర్తు పెట్టుకుంటారు, అంత మంచి గుణం కలిగి ఉంటారు. ఒకవేళ ఎవరైనా వీరిని దెబ్బతీసినా, బాధ పెట్టినా, అంటే కష్టపెట్టినా కూడా వారిని దొంగ దెబ్బ తీయటానికి కూడా వెనకాడరు అని చెప్పవచ్చండి. మరి అష్టమ రాశి కదా వృశ్చికం, రీసెర్చ్ మైండ్ బాగా ఉంటుందండి, జిజ్ఞాస బాగా ఉంటుంది, తెలుసుకోవాలనే కుతూహలం ఉంటుంది. ఆస్ట్రాలజీ అంటే జ్యోతిష్యం, సంఖ్యాశాస్త్రం, వాస్తు, రేకి, ఇలాంటి విషయాలు ఏవైనా లోతుకు సంబంధించిన విషయాలు అవన్నీ కూడా తెలుసుకోవడానికి ఇష్టపడతారు. వృశ్చిక రాశి వారికి కనుక మంచి గురువు దొరికితే ఈ శాస్త్రంలో మంచి ప్రావీణ్యం కూడా సంపాదించగలుగుతారు. కాబట్టి ఏంటంటే వీరికి ఒక గుణం అని ఉంటుందండి. సహజంగా చాలా మంచివారండి, మంచితనం ఉంటుంది. వీరి యొక్క నెగిటివ్ ట్రైట్స్ ఏంటంటే, నెగిటివ్ గుణాలు అని అంటే చంచల మనస్తత్వం కలిగి ఉంటారు, మానసిక అసమతుల్యత, ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. ఎందుకంటే వృశ్చిక రాశిలో ఈ యొక్క చంద్రగ్రహం బలహీన పొందుతారు. అదేవిధంగా ఎవరిని కూడా త్వరగా నమ్మరండి. ఏది కూడా సీయింగ్ is believing, ఊకే చెప్తే నమ్మరు, ఒట్టిగా చెప్తే నమ్మరు, చూస్తే కళ్ళతో చూస్తేనే నమ్ముతారు. సో అలాంటి నేచర్ కలిగిన వారు. వీరికి ఏంటంటే తరచుగా వీరి మేనమామలు కావచ్చు, మీ యొక్క మిత్రులు మరియు మేనమామలు ఎవరైతే ఉంటారో వారు తరచుగా ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. వృశ్చిక రాశి వారిని కాబట్టి కాదండి. సో జాతకంలో ఏంటంటే రాశిని బట్టి అలా స్థానాలను బట్టి ఉంటుంది. అందరికీ అలా ఉండాలనేది సహజంగా వీరి మిత్రులకి మేనమామకి కాస్త ఇబ్బందులు కలిగి ఉంటాయి. ఇంకా నెగిటివ్ ట్రైట్స్ ఏంటంటే వీరికి చిన్నపాటి స్వార్థం కూడా ఉంటుందండి. అలాగని చెడ్డవారు కాదు, మంచి మనస్తత్వం కలిగిన వారు, మంచి దయార్థ హృదయం కూడా కలిగిన వారే అని చెప్పవచ్చు. మరి వీరి యొక్క బంధుమిత్రులు అయితేనేమి, సంతానం అయితేనేమి వీరికి బాగా అటాచ్మెంట్ ఎక్కువగా ఉంటుందండి. సంతానంతో మంచి అటాచ్మెంట్ ఉంటుంది. సంతానం కూడా బాగా అద్భుతంగా రాణించగలుగుతారు. రెండవ సంతానం విషయంలో చిన్నపాటి సమస్యలు కావచ్చు, అంటే డెలివరీ సమయంలో కావచ్చు, లేకుంటే మీ యొక్క మొదటి ప్రెగ్నెన్సీ తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీ విషయంలో కావచ్చు, కొంత చిన్నపాటి సమస్యలో ఇబ్బందులు కాస్త కనపడే అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద సంతానం మాత్రం బాగా రాణిస్తారు అని చెప్పవచ్చు. వీరికి జీవిత భాగస్వామి చూడ చక్కగా ఉంటారండి. వృశ్చిక రాశి వారు మీరు కనుక జెంట్స్ అయితే మీకు రాబోయే జీవిత భాగస్వామి స్త్రీలు, సో వారు అందంగా ఉండొచ్చు. మీరు కనుక వృశ్చిక రాశి వారు అయి ఉండి స్త్రీలు అయితే మీకు రాబోయే లైఫ్ పార్ట్నర్ జీవిత భాగస్వామి చూడ చక్కగా ఉంటారు అని చెప్పవచ్చు. వీరు ఏంటంటే ప్రేమలో పడతారండి, కానీ బాధపడుతూ ఉంటారు. వీరు ఎవరినైతే ఇష్టపడతారో, ఎవరినైతే కనుక ప్రేమిస్తారో మంచి గుణం కలిగిన వారు, కాస్త క్వాలిఫికేషన్ చూడచక్కగా ఉన్నవారిని వీరి లైఫ్ జీవితంలో ఉంటారని చెప్పవచ్చు. కానీ ప్రేమ అది అనుకూలిస్తుందా, ప్రేమ వివాహంగా మారుతుందా లేదా అనే విషయం మాత్రం జన్మజాతక చక్రం అనుసరించి మాత్రం ఉంటుందని చెప్పాలి. వృశ్చిక రాశి వారికి తరచుగా జీవితంలో ఎత్తుపల్లాలు ఉంటాయండి. ఏదో తెలియని భయాందోళన కూడా అప్పుడప్పుడు గురవుతుంటారు. ఈవెన్ దో కుజుడే అయినా కూడాను కాస్త అప్పుడప్పుడు భయాందోళనలు ఉంటాయి, మానసిక ఆందోళన పడుతూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క వీరికి ఏంటంటే సింగిల్గా ఉండటానికి కొన్నిసార్లు ఇష్టపడతారండి. వృశ్చిక రాశి వారు లోన్లీగా ఉంటే హ్యాపీగా అనిపిస్తుంది కొన్నిసార్లు వారికి. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి మంచి ఇంట్యూషన్ పవర్ ఉంటుందండి. వీరికి భవిష్యత్తు చెప్పే గుణం, క్వాలిటీ కూడా ఉంటుందని చెప్పాలి. ప్రతి వృశ్చిక రాశి వారికి ఉంటుందని కాదు, సహజంగా ఏంటంటే వృశ్చిక రాశిలో కేతు బలంగా ఉంటారు, గురుడు పంచమ స్థానానికి ఆధిపత్యం వహిస్తారు, అష్టమానికి బుధగ్రహం వహిస్తారు. కాబట్టి ఏంటంటే సహజంగా వీరికి ఇంట్యూషన్ పవర్, ఏదైనా జరగబోయే విషయాలు చూచాయిగా వీరికి తెలుస్తూ ఉంటాయి. సో ఇలాంటి తత్వం కలిగి ఉంటారండి. వృత్తి విషయంలో చూస్తే వీరు కనుక ఏదైనా సంస్థలో పనిచేసినా సంస్థ వారు, మేనేజ్మెంట్ వారు వీరిని వదులుకోవటానికి ఇష్టపడరు. ఎక్కడున్నా కూడా వృత్తిలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకోగలిగిన కెపాసిటీ ఉంటుందండి. దశమాధిపతి రవి అవుతారు వీరికి. సో కాబట్టి ఏంటంటే మంచి క్రియేటివిటీ కూడా కలిగి ఉంటారని చెప్పాలి. వృత్తిలో చూస్తే కనుక ఎలక్ట్రిసిటీ అంటే పవర్ డిపార్ట్మెంట్, ఈ యొక్క technology, technical, creativity, editing, computer, IT, political, కొంతమంది డాక్టర్స్గా కూడా కావచ్చు. ఎక్కువగా వీటిలో వీరు రాణించగలుగుతారని చెప్పవచ్చండి. పోరాట పటిమ ఉంటుంది. స్పోర్ట్స్, ఆటలు అంటే కూడా కాస్త ఇష్టమే ఉంటుందని చెప్పవాలి. పోలీస్, ఫైర్, ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కూడా సహజంగా వీరికి ఎక్కువగా వచ్చి వస్తాయని చెప్పాలి. డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు వచ్చే అవకాశం కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారికి ఇన్వెస్ట్మెంట్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. సో ప్రాపర్గా కనుక మంచి గురువు కానీ ఎవరైనా కనుక కోచ్ కానీ ఉంటే కనుక దాని ద్వారా మంచి పెట్టుబడులు సంపాదించవచ్చు. లేదంటే ఇక్కడ ఏంటంటే లాభాధిపతి బుధుడు పంచంలో బలహీన పొందుతారు కాబట్టి సో వీరు ముఖ్యంగా గ్యాంబ్లింగ్ అయితేనేమి, సో ఇట్లాంటివి క్యాషినోలు, గ్యాంబ్లింగ్లు, ఇట్లాంటివి పేకాటలు పనికిరావండి, నష్టపోయే అవకాశమే ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే వృశ్చిక రాశి మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారిది కూడా వృశ్చిక రాశి మరియు వృశ్చిక లగ్నమేనండి. అబ్జర్వేషన్ పవర్ బాగా ఉంటుందని చెప్పాలి. ముఖ్యంగా వీరికి ఏంటంటే health కు సంబంధించి, తలకు సంబంధించి, జెనెటికల్ పార్ట్స్కు సంబంధించి, చర్మ సంబంధం, చెవి సంబంధం, కొంతమందికి కడుపు సంబంధం కూడా ఉండొచ్చు. గురు, శుక్ర, రవి గ్రహాలు కనుక కొంచెం బలహీన పొందితే కంటి అద్దాలు, స్పెక్టికల్స్ కూడా ఉండే అవకాశం కనబడుతుంది. వృశ్చిక రాశి వారికి పనికి వచ్చే సంఖ్యలు చూస్తే 1, 2, 3 మరియు 9 సంఖ్యలు అద్భుతంగా పనిచేస్తాయండి. ఏదైనా మొబైల్ కావచ్చు, ఏదైనా ఎనీ కార్ కానీ బైక్ కావచ్చు, ఫ్లాట్ ప్లాట్ ఏదైనా ఇలా చూస్ చేసుకున్నప్పుడు సంఖ్యల విషయంలో 1, 2, 3, 9 అద్భుతంగా పనిచేస్తాయి. సో 2 అనేది వివరింగ్ కాబట్టి బెటర్ 1, 3 అండ్ 9 మీరు చూస్ చేసుకోవచ్చు. వారాల విషయంలో ఆదివారం, సోమవారం, మంగళవారం మరియు గురువారం అద్భుతంగా పనిచేస్తాయండి. శనివారం ఏదైనా కొత్త విషయం, కొత్త కార్యక్రమం మొదలెట్టడానికి మంచిది కాదు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. వృశ్చిక రాశి వారికి ప్రాపర్టీ యోగం అనుకున్నాం కదా, వీరికి సహజంగా ఏంటంటే 28 సంవత్సరాల పైబడి 38 సంవత్సరాల లోపల ప్రాపర్టీ, ఇల్లు, వాహనం ఇవి తరచుగా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందండి. 38 తర్వాత 35 సంవత్సరాల తర్వాత ప్రాపర్టీ కొనరు అనేది కాదండి. ఇదంతా కూడా రాశిని అనుసరించి చెప్తూ ఉన్నాం. మీ యొక్క వ్యక్తిగత జాతకంలో లగ్నం అనుసరించి కూడా 4వ స్థానం బలంగా ఉన్న ఆ స్థానం యొక్క దశలు కానీ అంతర్దశలు కానీ జరుగుతూ ఉంటే అప్పుడు కూడా మీరు 40, 50, 60 సంవత్సరాలు ఉన్నా కూడా ప్రాపర్టీ తీసుకునే యోగంలో ఉంటారు. ఇవన్నీ కూడా ఒక చంద్రరాశిని అనుసరించి మాత్రమే చెప్పబడుతుంది కాబట్టి దయచేసి గమనించగలరు. వృశ్చిక రాశి వారికి ఘాత భారం ఏంటంటే శుక్రవారం అండి. ఎక్కువగా ఎదుటి వారికి డబ్బులు ఇవ్వటం, బిజినెస్లో ఇన్వెస్ట్ చేయటం, business పార్ట్నర్ని ఎంచుకోవటం, కొత్త వ్యాపారం మొదలెట్టడం, కొత్త ఆఫీస్ మొదలెట్టడం ఇలాంటివి శుక్రవారం చేయకపోవడం మంచిది.
మరి ఘాత నక్షత్రం ఏంటంటే రేవతి నక్షత్రం వీరికి ఘాత నక్షత్రం అని చెప్పాలి. తిథుల విషయంలో 1వ తిథి, 6వ తిథి మరియు 11వ తిథులు ఘాత తిథులు అని చెప్పాలి. ఆ తిథులు ఉన్నప్పుడు ఏదైనా శుభ కార్యక్రమాలు ఎంచుకునేటప్పుడు చెక్ చేసుకొని పంచాంగంలో అంటే తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు చూసుకున్న తర్వాత ముందుకు వెళ్తే మంచిదండి. మరి వీరికి రంగుల విషయంలో చూస్తే ఆరెంజ్, లైట్ రెడ్, ఎల్లో అద్భుతంగా పనిచేస్తాయండి. White also good. ఎక్కువగా గ్రీన్ అండ్ బ్లాక్ అధికంగా వీరికి పనికి వచ్చే రంగులు కాదనే చెప్పాలి. అంటే మిగతా టైంలో పార్టీకి ఇట్లా వేసుకోవచ్చండి. బట్ ఏంటంటే ఇంపార్టెంట్ ఈవెంట్ ఉంది, ఇంటర్వ్యూ ఉంది, జాబ్లో జాయిన్ కావాలి, ఒక శుభముహూర్తానికి ఏదైనా వెళ్తున్నారు, ఎంగేజ్మెంట్, రిసెప్షన్ ఉంది, ఇలాంటి వాటికి మాత్రం better to avoid black and green colour. మరి జెమ్ స్టోన్స్ విషయంలో ఏంటంటే జాతి రత్నాల విషయంలో వీరికి లైఫ్ లాంగ్ కూడా పనికొచ్చేటి అద్భుతంగా ఫలితాన్ని ఇచ్చేటివి ఏంటంటే ఈ యొక్క ఎల్లో సఫైర్, కనక పుష్యరాగం చూపుడు వేలికి గోల్డ్లో ధరిస్తే మంచిదండి, అవకాశాన్ని బట్టి 3 క్యారెట్ల పైబడి. అదేవిధంగా ఈ యొక్క రింగ్ ఫింగర్కి కెంపు కూడా 3 లేదా 3 క్యారెట్ల పైబడి ధరించగలిగేది కనుక మంచి ఫలితం ఉంటుందండి. మిగతా జాతి రత్నాలు అంటే అవి లగ్నాన్ని దశలను బట్టి చూసుకోవాల్సి ఉంటుంది. జనరల్గా ఏంటంటే కనక పుష్యరాగం అండ్ కెంపు ఈ రెండు కూడా అద్భుతంగా ఫలితాన్ని ఇస్తాయని చెప్పవాలి. మరి వీరు ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుంది, ఏ ఆరాధన చేసుకోవాలి అని అంటే సహజంగా కోనాధిపతి, కేంద్రాధిపతి రవిచంద్రులు వీళ్ళకు శుభత్వాన్ని ఇచ్చే గ్రహాలండి. రవి అంటే తండ్రి, చంద్రుడు అంటే తల్లి. అందుకనే వృశ్చిక రాశి వారు ఒక రకంగా చెప్పాలంటే they are very lucky అని చెప్పాలి. ఎందుకంటే రవిచంద్రులు ప్రత్యక్ష దైవాలు, మనం కనబడుతూ ఉంటాయి గ్రహాలు కూడాను. సో కాబట్టి ఏంటంటే వీరు తల్లిదండ్రులుగా సర్వీస్ చేసిన, సేవ చేసుకున్న, వాళ్ళ సలహాలు పాటించిన, ఇంటర్వ్యూకి వెళ్తున్నారు, మదర్ ఫాదర్ బ్లెస్సింగ్స్ తీసుకోండి, డెఫినెట్గా మీకు మంచి జరుగుతుంది. అందుకనే ఒక ఏజ్ వచ్చిన తర్వాత కూడా సో వారిని బాగా చూసుకోవడం వల్ల కూడా మీకు కూడాను ఆ చెడు కర్మ అంటదు, బాగా ఉంటుంది, మంచిది కూడా అండి. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, శివారాధన బాగా చేసుకోవటం, శివాభిషేకాలు చేసుకోవటం మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇంకా సూర్యాష్టకము లేదా ఆదిత్య హృదయ పఠనం వల్ల కూడా మంచి అద్భుతమైన ఫలితాలు అందుకుంటారండి. సో ఇది అండి. సో వృశ్చిక రాశి వారి జీవిత విశేషం చాలా వరకు తెలుసుకున్నాం. ఈ మనం తెలుసుకున్న విషయాల్లో మీకు ఏదైనా నచ్చి ఉన్నా లేకుంటే దగ్గరగా అనిపించినా కామెంట్ రూపేణా తెలియజేయగలరు. ఒకవేళ మీరు కాకుండా మీ బంధుమిత్రులు ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉండి మీకు అవగాహన ఉండి ఉంటే ఆ ఏ విషయాలు మనం చెప్పుకున్న విషయాలు టాలీ అయ్యాయో అవి కామెంట్ రూపేణా తెలియజేయగలరు. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.